What do you want most? వీటన్నిటిలో మీకు ఏది ఇంపార్టెంటో చెప్పండి. Is it money? Is it fame? Is it power? Is it contentment? Is it personality? Is it peace of mind? Is it happiness? వీటన్నిటిలో మీకు ఏది important? మనీనా, ఫేమా, పవరా, కంటైన్మెంటా, పర్సనాలిటీనా, పీస్ ఆఫ్ మైండా, హ్యాపీనెస్సా? మీకేది కావాలి చెప్పండి. నాకైతే మాత్రం అన్నీ కావాలి. ప్రతి మనిషి ఇవన్నీ కావాలని కోరుకుంటారు కదా. అలాగే నేను ఇవన్నీ, హ్యాపీనెస్ ఉండాలి, పీస్ ఆఫ్ మైండ్ ఉండాలి, పర్సనాలిటీ, గుడ్ పర్సనాలిటీ ఉండాలి, కంటైన్మెంట్ ఉండాలి, పవర్ ఉండాలి, ఫేమ్ ఉండాలి, మనీ ఉండాలి. అన్నీ ఒక మనిషికి కావాల్సింది ఇవన్నీ. నాకైతే ఇవన్నీ కావాలి. మరి మీకేం కావాలి? కామెంట్ రూపంలో తెలియజేయండి. వీటన్నిటిలో మీకు ఏది ఇంపార్టెంట్ అనిపిస్తుందో అది నాకు తెలియజేయండి.